హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు స్పెషల్ శారీస్ ఏంటంటే, ఇది సూపర్ నెట్లా ఉందండి. నెట్ కూడా కాదు, మళ్ళీ నెట్ అంత పలచగా లేదు. షైనింగ్ క్లాత్ చాలా బాగుంది, ఫ్యాన్సీ టైపు. మొత్తం శారీ అంతా ఇలాగ వర్క్ వచ్చింది, చిప్స్ వర్క్, కొంచెం కొన్ని చిప్స్ మొత్తం వర్క్ అండి. ఇలాగా శారీ అంతా చాలా బాగుంది. మీకు ఇది లెహంగాలకైనా బాగుంటుంది, శారీకైనా బాగుంటుందండి. చూడండి శారీ చూడండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ సపరేట్గా వచ్చింది, సపరేట్గా ఇచ్చాడండి బ్లౌజు. బ్లౌజ్కి కూడా ఇలాగ హ్యాండ్స్కి ఇలా వచ్చింది. ఎంత బాగుందో చూసారా, చాలా స్మూత్గా కూడా ఉంది క్లాత్, మెత్తగా ఉంది. ఇలాగ శారీ మొత్తం ఇలాగ హాఫ్ వచ్చిందండి వర్క్, హాఫ్ వచ్చి మిగతా ఇంకా సగం నుంచి ఫుల్ వచ్చిందండి. ఇలాగ మొత్తం ఫుల్ వచ్చి చాలా క్లాస్గా ఉంది. కలర్స్ అలాగే ఉన్నాయి వీటిల్లో, వర్క్ అలాగ ఉందండి. మొత్తం ఇలాగ స్టోన్ వచ్చింది, స్టోన్ వర్క్ కూడా వచ్చి చాలా బాగుంది. చిన్న వయసు వాళ్ళకైనా శారీ కింద చాలా బాగుంటుంది, లెహంగాలకైనా బాగుంటుంది, ఎవరికైనా చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. బ్లౌజ్కి హ్యాండ్స్కి అలా వచ్చిందండి స్టోన్ వర్క్. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం స్టోన్ వర్క్ వచ్చి క్లాత్ కూడా మెత్తగా ఉందండి, మీకు గరుగ్గా లేదు. చాలా బాగుంది శారీ అంతా. ఇందులో కలర్స్ కూడా అలాగే వచ్చాయండి, సూపర్ కలర్స్ వచ్చాయి. మీరు కొత్తగా చూసేవాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండి, లైక్ చేయండి ఛానల్ని. ప్రీవియస్ వీడియోస్లో శారీస్ అయినా మీరు ఒకసారి చూసి మీకు కావాలంటే నచ్చిన చీరలు అడగండి. వీటిల్లో కలర్స్ అండి. ఇది లైట్ లావెండర్ షేడ్ వచ్చిందండి, బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చింది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నాడు, కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాడండి. ఇలా హ్యాండ్స్కి ఇలాగ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడండి. పీచ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు.
కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా ఆల్ ఓవర్ శారీ మొత్తం వర్క్ వచ్చేసి బాగున్నాయి. ఇది మళ్ళీ ఇది గ్రీన్ అండి, అరటి పువ్వు కలర్, అరటి పువ్వు కలర్ అంటాం కదా, ఆ టైపు గ్రీను, లైట్ గ్రీను. దీనికి మళ్ళీ గ్రీన్ బ్లౌజే ఇచ్చాడు. శారీ మొత్తం మెత్తగా చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చి 575 అండి. ఓన్లీ 575 షిప్పింగ్ అండి, ప్లస్ షిప్పింగ్. మళ్ళీ ఇందులో ఈ కలర్ అండి. దీనికి బ్లౌజు సేమ్ అంతే ఇచ్చాడండి. దీనికి కాంట్రాస్ట్ ఇవ్వలేదు, సేమ్ కలరే ఇచ్చాడు. ఇదిగండి సేమ్ కలర్ ఇచ్చాడు. ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్ వచ్చి బ్లౌజ్ కూడా గ్రే కలరే వచ్చిందండి. అసలు ఈ వర్క్ కూడా మీకు పోదండి, వాష్ చేసుకున్న పోదు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. చాలా బాగుంది వర్క్ కూడా. లెహంగాలకైనా చాలా బాగుంటుంది. ఓన్లీ 575 అండి. 2 శారీస్ ఒకే షిప్పింగ్లో వస్తాయండి. ఇవి వేరే మోడల్ చూపిస్తున్నాను. ఇవి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. మంచి సాఫ్ట్ జార్జెట్ అండి. శాటిన్ అంచొచ్చి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ ఈ రకంగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా సాఫ్ట్ ఇది శాటిన్ క్లాత్ అంచు వచ్చి చాలా బాగుందండి బ్లౌజ్ కూడా. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఈ ట్రెండింగ్లో మీకు చాలామంది కొనే ఉంటారు, ఇవి ట్రెండింగ్లో ఉన్న కలర్స్ కదా. వీటిలో కలర్స్ అండి ఇవి. ఈ కలరు క్లాత్ మాత్రం చాలా బాగుందండి. వీటి సపరేట్గా బ్యాగ్ కూడా వచ్చింది. దీంట్లోనే కొంచెం వేరియేషన్ అండి, ఈ కలరు కొంచెం వేరియేషన్, ఈ కలరు డార్క్ షేడ్ అండి.
డార్క్ షేడ్.
దీని మీద కొంచెం డార్క్ షేడ్ వచ్చింది.
ఆరెంజ్ అండి ఇది. ఇది ఆరెంజ్ కలర్ వచ్చి చాలా బాగుంది. చిన్న ఫ్లవర్స్ వచ్చి బ్లౌజ్ కూడా ఇలాగే వచ్చిందండి. సెల్ఫ్ డిజైన్ వచ్చి బ్లౌజు. మడతలు ఇప్పేస్తే మొత్తం పోద్ది. అదే చిన్న డిజైన్ వచ్చి బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఓన్లీ 500 అండి వీటి కాస్ట్ వచ్చి 500 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది రెడ్ వచ్చిందండి, రెడ్ వైట్ కాంబినేషన్లో. ఇది కూడా బాగుంది. వెయిట్ కూడా ఉన్నాయండి ఈ శారీస్, కొంచెం వెయిట్ ఉన్నాయి, బాగుంటుంది. ఎన్నాళ్ళు కట్టుకున్నా ముడత రావటం అలాంటివి ఏమి ఉండదండి, ఎన్ని వాష్లు వేసుకున్నా. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజు రెడ్ లవర్స్ కూడా బాగుంటుంది. రెడ్ లవర్స్ ఉంటారు కదా చాలామంది. క్లాత్లు రెడ్ కలర్ చాలా బాగుందండి క్లాత్. చూడండి, 5 కలర్సే ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చి 500 అండి, 500 ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ కూడా ఒకే షిప్పింగ్లో వస్తాయండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా కదా, 2 శారీస్ ఒకే షిప్పింగ్లో వస్తాయి. 2 చీరలైనా ఒక చీర అయినా ఒకే షిప్పింగ్ అండి. ముందు వీడియోలో కూడా అంతేనండి. Thank you అండి.